అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మేము మొన్న వండినాం తోటకూర కర్రీ. అది ఎలా వండినాం ఏంది చూసేయండి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టారు. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయరు. ఇంకా వంట పాత్ర పెట్టేసుకొని దానికి తగినంత ఆయిల్ వేసేసినాం. అయితే అందులోకి రుచి సరిపడేంత పచ్చిమిర్చి వేసుకున్నాం. పచ్చిమిర్చి వేసుకొని గ్రైండింగ్ చేసేసి పెట్టేసినాం. ఇంకా ఇక ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడైన తర్వాత ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసేసినాం. మేము చేస్తున్నాం అంటే ఎట్లుంటారు ఏంది చెప్పేసేరి. మేమైతే ఇట్లా వేసుకొని తింటున్నాం. దాని తర్వాత ఎండుమిర్చి, కొన్ని ఎండుమిర్చి వేసినాం ఒక 5-6. దాని తర్వాత కరివేపాకు, ఓ గుప్పెడు కరివేపాకు వేసినాం కొద్దిగా. దాని తర్వాత ఒక స్పూను పసుపు. మేము ఇట్లా వేస్తున్న వంటలు చెప్పేసేయండి. దాని తర్వాత కొంచెం వేగిన తర్వాత మొత్తం తోటకూర మొత్తం తీసుకున్నాం కదా, మొత్తం కడిగి పెట్టేసిన. మొత్తము కడిగి పెట్టి ముందు ఫోటో తీయలేదు, ఏమి చూపెట్టలే. ఒక 2 కట్టలు ఉంటుంది, తీసుకొని పాత్ర మొత్తం పెట్టేసినాం. ఇంకా తోటకూర పెట్టేసి మూత పెట్టేసి కొద్దిసేపు వదిలేస్తే కథ ఒక 5 నిమిషాలకి అట్లా ఇగో సగానికి వచ్చింది, ఇంత ఉడికింది. దాని తర్వాత రుచి సరిపడేంత ఉప్పు, ఎంత నేను చెప్పలేము ఇక, అది మీ తోటకూర ఎంత వేసుకుని దాన్ని బట్టి ఉప్పు వేసుకున్నాం. దాని తర్వాత పచ్చిమిర్చి గ్రైండింగ్ చేసినాం కదా, రుచి సరిపడేంత కారం. ఇప్పుడు మిర్చి పౌడర్ ఏమన్నట్టు ఇక మొత్తం పచ్చిమిర్చితోనే గ్రైండింగ్ చేసిన పచ్చిమిర్చీలు మొత్తం వేసేసినాం. వేసి కలిపేసి మళ్ళీ కాసేపు మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ స్టవ్ మీద ఉడకనివ్వాలి. దాని తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ మంచిగా ఉడికింది. దాని తర్వాత ధనియాల పౌడరు, మేము చేస్తున్న ఎట్లున్నది చెప్పేసేరి. ఇట్లా వేసుకుంటాం మేమైతే, నచ్చింది వండుకొని తినడమే. ఇంకా మొత్తం ఉడికింది. ఉడికిన తర్వాత కొద్దిగా నూనె వేరింది అంటే మన కర్రీ మొత్తం రెడీ అయిపోయినట్టే. అందులో ఉడికి ఉడికి మొత్తం నూనె పైకి తేలుతుంది. అప్పుడు మన కర్రీ చేసిన కర్రీ రెడీ అయిపోయింది. ఎట్లన్నా మేము చేసిన కర్రీ మీకు అభిప్రాయం కామెంట్ చేయండి. కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.